హాయ్ అండి అందరికీ. మామిడికాయ చట్నీ పెట్టారా లేదా అని చిన్న వీడియో మీకైతే రిలీజ్ చేశాను కదా. ఈరోజైతే ఫుల్ వీడియో ఇస్తున్నానండి, ఒకసారి చూసేయండి. నేను తీసుకున్న ఈ మామిడికాయల పేరు చిన్న జలాలు అండి. కాయ అయితే పీచు, ముక్క పీచు, పులుపు చాలా బాగుంది. నాటుకాయలు అనమాట. వీటిని శుభ్రంగా కడిగేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయించుకున్నాను. వాటిలో జీడోను చిన్న రేగులాగా మనకి వైట్ది వస్తుంది కదా, ఆ రేకంతా తీసేసి ముక్కుకున్న చెమ్మంతా కాటన్ క్లాత్తో తూడ్చేసుకొని ఫ్యాన్ కింద ఒక వన్ అవర్ ఆరబెట్టేసుకోవాలి. ఒక వన్ అవర్ తర్వాత ముక్కలన్నీ కొలుచుకోవాలండి. మనకి కొలత ప్రకారం అయితే వేసేసుకోవాలి కదా. ఎనిమిది కేజీలు ముక్కలైనవి అనమాట. ఎనిమిది కేజీల ముక్కలకి నేను కేజీన్నర వరకు కారం పోసాను. ముప్పావు కేజీ ఆవు పిండి పోసానండి. చిన్న టీ గ్లాసులో మెంతిపిండి పోసాను. కేజీ ఎల్లిపాయల్లో అర కేజీ పేస్ట్ చేసి వేసాను. అర కేజీ ఏమో గుండ్లు వేసుకున్నాను. ముప్పావు కేజీ ఉప్పు కూడా వేసేసుకున్నాను. ఇలా అన్నీ వేసాక కొంచెం పసుపు కూడా వేసేసుకొని ఈ పిండ్లన్నీ కలిపేసుకోవాలన్నమాట. కారము, ఉప్పు, ఆవు పిండి, మెంతిపిండి, ఎల్లిపాయలు, ఎల్లిపాయ పేస్టు, పసుపు వేసాం కదా, ఇవన్నీ ఒక్కసారి మొత్తం కలిపేసుకొని కొంచెం గుంటగా చేసి అందులో ఆయిల్ వేసేసుకొని ముక్కలపై ముక్కల పైన కూడా కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి. అలా పైనుంచి ఆయిల్ వేసుకొని పచ్చడిగా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలండి. అలా కలిపేసుకొని మనకి నేను పల్లి నూనె వాడాను ఇక్కడ. నాకు ఎనిమిది కేజీలకి మూడు కేజీల వరకు ఆయిల్ పట్టిందండి. పచ్చి నూనె వేసుకుంటాను, కొంతమంది కాగబెట్టి కూడా వేసుకుంటారు. అది ఒక్కొక్కళ్ళ పెట్టే విధానాన్ని బట్టి అయితే ఉంటుందండి. అది మన ఇష్టంతోనే పని అనమాట. కొంతమంది పోపు కూడా వేసుకుంటారు, కానీ పచ్చడి నల్లగా అవుతుందేమోనని కొంతమంది సెంటిమెంట్, కొంతమంది పోపు లేకపోతే టేస్ట్ ఏం బాగుండదని కొంతమంది అంటారు. అది ఏదైనా కూడా ఇది మన ఇష్టం అనమాట. కొలతలు అయితే కరెక్ట్గానే ఇలానే ఉండాలండి. అలా పైనుంచి కొంచెం ఆయిల్ సరిపోకపోతే పైనుంచి కొంచెం ఆయిల్ వేసేసుకొని మొత్తం కలిపేసుకొని జాడీ అడుగును కూడా కొంచెం ఆయిల్ వేసుకొని జాడీ అంతా తడిపేయాలన్నమాట. ఆయిల్ తోటి లోపల రాసేసుకోవాలి. అలా వేసుకొని పచ్చడి అంతా జాడీలోకి ఎత్తేసుకోవాలండి. అంతేనండి. మనకి ప్రతి ఇయర్ మామిడికాయ పచ్చడి పెడుతూనే ఉంటాం కదా, కొలతలు అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. నేను ఎయిటీన్ ఇయర్స్లో ఈ ఇయర్ పెట్టుకున్నాను, నా సొంతంగా పెట్టేసుకున్నానండి. అలా జాడీలోకి ఎత్తేసుకొని ఉప్పు కారం ఏమైనా పడితే మళ్ళీ మూడో రోజు అయితే కలిపేసుకోవచ్చండి. Thanks for watching.